Narasaraopet ఎస్.కె.ఆర్.బి.ఆర్ కళాశాలలో IMA డాక్టర్ నాగోతు ప్రకాష్ రావు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఆదివారం డాక్టర్స్ స్పోర్ట్స్ మీట్ జరిగింది. ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు పాల్గొన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ మాట్లాడుతూ డాక్టర్స్ అందరూ కలిసి ఆటల పోటీల్లో పాల్గొనడం చాలా సంతోషమని అన్నారు. వైద్యులు ఆరోగ్యంగా ఉంటేనే ప్రజలకు సేవ, మెరుగైన వైద్యం అందించవచ్చని తెలిపారు. అనంతరం ఎస్పీ ఆఫీస్ ఎదురు ఎస్వీఎస్ ఓవర్సీస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీని ప్రారంభించారు. ఎంవి రెడ్డి ఉచిత కంటి వైద్య శిబిరం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఈశ్వర్ రెడ్డి, పెద్దిరెడ్డి, డాక్టర్ వివేకానందరెడ్డి మరియు స్టాఫ్ పాల్గొన్నారు.
సార్, ఒకసారి ఇలా చూడండి సార్. Sir, sir.
చూసి లోపలికి వస్తుంది. ఏంటో బాబు, కనీసం మాట కూడా చెప్పలేదండి.
ఓకే.
స్పోర్ట్స్ వీక్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. ఈరోజు ఇనాగరేషన్ సందర్భంగా మన ప్రీతమ ఎమ్మెల్యే గారు డాక్టర్ అరవింద్ బాబు గారిని ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడే గేమ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి మా ధన్యవాదాలు తెలుపుతున్నాం IMA తరపున. ఇది ముఖ్యంగా మా డాక్టర్స్ వృత్తిలో అందరూ బిజీగా వాళ్ళ పేషెంట్స్ తోటే బిజీగా ఉంటారు. వాళ్ళ ఆరోగ్యం పరంగా కూడా ఇంపార్టెన్స్ అనేది తీసుకొని మన ఆరోగ్యం కూడా మెరుగుపరుచుకోవాలనే ఉద్దేశంతో స్పోర్ట్స్ని ఒక యాక్టివిటీగా తీసుకొని అందరూ అలవాటు పడితే ఇక ఎక్సర్సైజ్ అనేది డైలీ చేయటానికి అలవాటు పడతారు. ఇప్పుడు చాలామంది ఏంటంటే బిజీ ప్రాక్టీస్ అయిపోయి అలవాటు తప్పి చాలామంది ఎక్సర్సైజ్ చేయట్లేదు.
Narasaraopet IMA డాక్టర్స్ అందరికి కూడా శుభోదయం. ఇవాళ narasaraopet పట్టణంలో narasaraopet ఇండియన్ మెడికల్ అసోసియేషన్ చాలా పెద్ద అసోసియేషను. దాదాపు 100 నర్సింగ్ హోమ్స్ ఉన్నాయి, 200-300 మంది డాక్టర్లు ఉన్నారు. మరి డాక్టర్ ఆరోగ్యంగా ఉంటే మరి వైద్యం బాగా చేయడానికి, యాక్టివ్గా చేయడానికి ఉత్సాహంగా ఉంటుంది. మరి ఇటువంటి కార్యక్రమంలో IMA association మొత్తం కూడా ఇవాళ ఒక స్పోర్ట్స్ వీక్ అనేది పెట్టడం జరిగింది. మరి ఈ స్పోర్ట్స్ వీక్లో మరి షటిల్ కానీ, బ్యాడ్మింటన్, క్రికెట్, వాలీబాల్, స్విమ్మింగ్ అన్నీ కూడా ఆటలు పెట్టడం జరిగింది. డాక్టర్స్ అందరూ కూడా రెగ్యులర్గా జనరల్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఈ మార్నింగ్ 5 to 6 కానీ, 6 to 7, కొంతమంది నైట్ 9 to 10 కూడా స్విమ్మింగ్ చేసే డాక్టర్లు ఉన్నారు. అందరూ కూడా చాలా వాటికి narasaraopet పట్టణంలో డాక్టర్లు అందరూ ఇప్పుడు యంగ్ జనరేషన్ ఎక్కువయ్యారు కాబట్టి అందరూ కూడా స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ పెట్టారు.